Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే చిక్కుడుకాయ నువ్వుల కారప్పొడి అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి తిన్నామనుకోండి, ఆ టేస్ట్ అనేది మనకి ఎప్పుడో నోట్లో మెదుగుతూ ఉంటుంది. అందుకు ఇలాంటి రెసిపీని మిస్ కాకుండా చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే కర్రీ కంటే కూడాను ఇలాగా నువ్వుల పొడితో చెయ్యండి, ఆ టేస్టే చాలా బాగుంటుంది. చాలా చాలా డిఫరెంట్ అనమాట. అలాంటి రెసిపీని మిస్ కాకుండా చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. దీనికి స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి లైట్గా ఫ్రై చేయండి. ధనియాలు నువ్వులు మంచి స్మెల్ వచ్చిన తర్వాత పావు కప్పు నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు కూడాను ఎక్కువ మాడిపోకూడదు, చిటపట్లాడేంత వరకు ఫ్రై చేస్తే చాలన్నమాట. ఇలాగా వేగిపోయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లబరుచుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిని పెట్టుకోండి. అది ఆ కళాయిలో ఒకటి పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపప్పు వేసేసి ఈ పోపు అంతా కొంచెం దోరగా వేగాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆరేడు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచాలి. ఇంచు అల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. ఇలా ఇవన్నీ కూడాను పోపులో వేసేయాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోవాలి, బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయ ముక్కలు తీసుకున్నాను. ఈ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని వాటర్లో కడిగేసి వేసుకోండి. ముక్కలన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకోవాలి. వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసి మరలా ఒకసారి మూత పెట్టండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకుంటూ చిక్కుడుకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోవాలి. చూసారా, వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఏమీ లేకుండా మనం వేస్తున్న ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతూ చిక్కుడుకాయ ముక్కలు అనేవి బాగా వేగిపోవాలి. అలా వేగితేనే ఈ కూరకు టేస్టు. మనం ఏంటంటే వాటర్ వేయట్లేదు కాబట్టి ఈ ఆయిల్లోనే చిక్కుడుకాయలు అనేది బాగా మగ్గిపోవాలి. ఇవి ఫ్రై చేస్తున్నంతసేపు కూడాను సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, చిక్కుడుకాయలు బాగా వేగుతాయి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగని ఈ కూరకి కారం కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలాగ కారం వేసిన తర్వాత మరలా ఒకసారి అంతాను కలుపుకోవాలి. అంటే చిక్కుడుకాయ ముక్కలకి కారం అంతా పట్టినంత వరకు కలిపిన తర్వాత ఇందాక వేపు పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర అలాగే నువ్వులు మిక్సీ జార్లో వేసుకొని ఆ పొడిని అయితే తెచ్చి వేసుకోవాలి. పొడి మొత్తం వేసుకున్న తర్వాత మరలా చిక్కుడుకాయ ముక్కలకి ఆ పొడంతా పట్టేలాగా సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుతూ ఉంటుంటే మనకి మంచి స్మెల్ వస్తూనే ఉంటుంది, నువ్వుల స్మెల్. అయితే ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దేంతో తిన్నా బాగుంటుంది. ఈవెన్ లంచ్ బాక్స్కి అయితే మరీ ఇంకా చెప్పక్కర్లేదు. రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, రసం సాంబారు ఇలాంటి వాటితో బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి రెసిపీని ఎప్పుడు కూడాను మిస్ చేసుకోకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చి మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయాలి అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే రేపటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.